తోటకూర ఆరోగ్యానికి చాలా మంచిది. కండ్ల సమస్యలు రాకుండా ఉండడానికి తోటకూర తరచుగా తింటూ ఉంటే మంచిదని డాక్టర్లు చెప్తూ ఉంటారు. అందుకోసమని తోటకూరని తరచుగా తింటూ ఉండండి. బయట నుండి తీసుకొచ్చిన తోటకూర కంటే మన ఇంట్లో పండించుకున్న కూర టేస్టే వేరుగా ఉంటుంది. చాలా మెత్తగా ఉడుకుతుంది.
ఇంటి దగ్గర ప్లేస్ లేదు అనుకున్న వారు ఒక నాలుగు ప్లాస్టిక్ బకెట్లలో పెంచుకోండి.
లేదంటే నూనె క్యాన్లు ఉంటాయి కదా, కొంచెం పెద్ద సైజు ఉంటే సరిపోతుంది. ఒక్క డబ్బాకు రెండు చెట్ల చొప్పున పెంచుకున్నామంటే మన ఇంటిల్లి పాదికి సరిపడేంత కూర వస్తుంది. ఇప్పుడైతే మనము తోటకూర ఎలా వండుకోవాలో చూద్దాము. తోటకూరను శుభ్రంగా కడిగి చిన్నగా కట్ చేసి ఉప్పు వేసి పొడి పొడిగా ఉడికించి తీసుకున్న. ఉడికించిన వీడియోనైతే తీయలేదన్నమాట. కడాయి పొయ్యి మీద పెట్టుకొని కడాయిలోకి కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నూనె కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు పోపు గింజలు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఆయంటాలు వేసి వేసిన పోపు గింజలు ఎర్రగా అయ్యేంత వరకు వేపి తీసుకుందాము. తర్వాత దీంట్లోకి ఒక ఏడెనిమిది ఎల్లిపాయలను ఇంకా పొట్టు తీసి కచ్చపచ్చగా దంచి తీసుకుందాము. ఎల్లిపాయలు ఇంకా వేగిన తర్వాత నీటిలో కొంచెమంత ఉప్పు వేసి శనగపప్పుని బాగా కడిగి తీసుకుందాము. ఎందుకంటే షాప్లో నుండి తీసుకొచ్చే ప్రతి పప్పులో పురుగు మందు అయితే కంపల్సరీగా కలుపుతారు. అందుకోసమని నీటిలో ఉప్పు వేసి కడిగితే చక్కగా క్లీన్ అవుతుందన్నమాట. దీంట్లో కావాలంటే మనము మినప్పప్పు ఇంకా వేసుకోవచ్చు. శనగపప్పు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. మినపప్పు నా దగ్గర లేకుండే వేయలేదు. ఇప్పుడు కొంచెం పచ్చిమిరపకాయలని తీసుకొని నిలువుగా కట్ చేసుకుందాము. ఈ విధంగా నిలువుగా కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలను ఇంకా వేసుకుందాము. పచ్చిమిరపకాయలు ఇంకా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కారం కారంగా తోటకూర. పచ్చిమిరపకాయల పైన మచ్చలు ఏర్పడేంత వరకు వేపుకోవాలన్నమాట. ఈ విధంగా మచ్చలు ఏర్పడిన తర్వాత ఒక ఉల్లిగడ్డని ఇంకా కట్ చేసి వేసుకుందాము. తర్వాత దీంట్లోకి ఒక టమాటాని ఇంకా బాగా ఎర్రగా పండింది తీసుకొని చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకుందాము. తర్వాత కొంచెమంత పసుపు వేసి టమాటా ముక్కలని బాగా కలుపుతూ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించాలన్నమాట. ఈ విధంగా టమాటా ముక్కలు బాగా మెత్తగా ఉడకాలి. మెత్తగా ఉడికేంత వరకు ఉడికించిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఉప్పు వేసి పొడి పొడిగా ఉడికించి పెట్టుకున్న తోటకూరని వేసుకోవాలన్నమాట. చూడండి, ఇంత మెత్తగా ఉడికించాలి తోటకూర అయితే. చిన్నగా కట్ చేసి ఉడికిస్తే మెత్తగా ఉడుకుతుంది తోటకూర, నారలేమి కనబడకుండా చక్కగా ఉడుకుతుంది. ఈ విధంగా కట్ చేసి ఉడికించిన తోటకూరని వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుతూ ఉడికించాలన్నమాట. ఈ విధంగా బాగా కలుపుతూ ఉడికిస్తూ ఉంటే మనం వేసిన పోపును పీల్చుకొని తోటకూర చాలా టేస్టీగా తయారవుతుందన్నమాట. చూడండి, ఇక్కడ టమాటాలు అయితే చాలా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించి తీసుకోవాలి. తోటకూర ఇంకా పొడి పొడిగా ఉడికించుకోవాలన్నమాట ముందుగానే. మా ఇంట్లో నేను తోటకూరని ఈ విధంగా తయారుచేస్తాను. ఒకసారి మీ ఇంట్లో ఇంకా ఈ విధంగా తయారు చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి తయారు చేసుకొని తిన్నారంటే మళ్ళీ తయారు చేసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది, అంత బాగుంటుందన్నమాట. వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని అయితే ప్రెస్ చేయండి.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళు వీడియోకు లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.